Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసరికి సగ్గుబియ్యం వడియాలు చేస్తున్నానండి. సగ్గుబియ్యం వడియాలకి ముందుగా ఒక గిన్నె సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని వేరొక గిన్నెలో పోసి ఒకసారి అయితే వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకోవడం వలన అందులో ఏమైనా మలినాలు, దుమ్ము ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. తర్వాత ఆ సగ్గుబియ్యం మురికే మునిగే వాటికి రెండు గిన్నెల వాటర్ అయితే పోసుకోవాలి. వీటిని ఒక గంట నుంచి రెండు గంటలు నానబెట్టుకోవాలండి. నేనైతే నానబెట్టేసుకొని మార్నింగే పిల్లలకి టిఫిన్ రెడీ చేసేసాను. ఆలోపు ఇలా చక్కగా అయితే నానిపోయాయండి. నానిన వాటిని వాటర్ వంపేసుకొని ఇలా సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల కొంచెం త్వరగా అయితే ఉడుకుతుందండి. అందుకనే ముందు నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ కూడా ఆదా అవుతుంది. తర్వాత ఒక మందపాటి గిన్నెనైతే తీసుకున్నాను. ఆ గిన్నెలో వచ్చేసరికి ఇందాక మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, ఆ గిన్నెతోటి నాలుగు గిన్నెల వాటర్ అయితే పోసుకోవాలండి. ఒక గిన్నె సగ్గుబియ్యంకి వచ్చేసరికి నాలుగు గిన్నెల వాటర్ అయితే పడతాయండి. తర్వాత మీ టేస్ట్ని బట్టి మీరు కారం తినాలనుకుంటే మిర్చి యాడ్ చేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేయండి. మా ఇంట్లో అయితే కొంచెం స్పైసీగానే తింటారు, అందువల్ల నేనైతే ఒక ఐదు ఇలాగా పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వాటిని మిక్సీ పడదామని వేసాను. ఆ తర్వాత కరెంటు పోతే ఇంక ఇలా దంచుకుంటున్నానండి. చూసారు కదా, వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడే అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక పక్కన పెట్టేసుకున్నాం కదా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని, ఆ సగ్గుబియ్యాన్ని కూడా ఈ వాటర్లోనే వేసేసుకోవాలండి. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయండి సగ్గుబియ్యం వడియాలు. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సగ్గుబియ్యం ఇలా కొంచెం ఉడుకుతున్నప్పుడే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందాక నేను ముందుగా నూరి పెట్టుకున్నాను కదా మిర్చి పేస్టు, ఆ పేస్ట్ను కూడా వేస్తున్నానండి. కారం వద్దనుకున్న వాళ్ళు వేసుకోవద్దు, కావాలనుకుంటే వేసుకోండి. వీటిని వచ్చేసరికి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, తిప్పుకుంటూ, లేకపోతే అడుగంటుతుంది. చూసారు కదా, ఇలాగ దగ్గర పడి ఇలా ఉడికితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ మనం వడియాలు పెట్టేలోపు ఇంకొంచెం దగ్గర పడుతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పొయ్యి ఆపేసుకోవటమేనండి. తర్వాత వీటిని ఇలాగా ఒక చిన్న గెరిటె తీసుకొని మనం క్లాత్ మీద కానీ లేదా ఒక కవర్ మీద కానీ వడియాలుగా పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక మిస్టేక్ చేశాను, అదేంటో కూడా మీకు చెప్తాను.
మనం నార్మల్ వడియాలైతే క్లాత్ మీద పెట్టినా కూడా బాగా వస్తాయి, కానీ సగ్గుబియ్యం వడియాలంటే కొంచెం జిగుటుగా ఉంటాయి కదండి. అందువల్ల క్లాత్ మీద పెట్టడం వల్ల కొంచెం తీయటానికైతే ఇబ్బంది పడాల్సి వచ్చిందండి. కొన్ని అయితే ఇరిగిపోయాయి కూడా. అందుకని మీరైతే సగ్గుబియ్యంతో కనుక వడియాలు పెట్టదలుచుకుంటే మనం బియ్యం గోతం ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకొని వాష్ చేసుకొని అదన్నా వాడండి, లేదా ఏమైనా కవర్ టైప్ ఉన్నా అవి వాడండి. ఇలా క్లాత్ మీద పెట్టడం వలన ఏం జరిగిందంటే అవి కొంచెం తీయటానికి కొంచెం ఇబ్బంది అయిందండి. చూసారు కదా, ఆ ఎండలో పెడుతుంటే ముత్యాలలాగా ఎలా మెరిసిపోతున్నాయో సగ్గుబియ్యం వడియాలు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఇంకా అదేనండి, క్లాత్ మీద పెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది తీయటానికి. మీరైతే ఆ మిస్టేక్ అయితే చేయకండి. వీటిని ఇట్లాగా రెండు రోజుల పాటు ఎండ ఎండబెట్టానండి. ఎండబెట్టిన తర్వాత తీసేసుకున్నాను. చూశారు కదా, ఇందాక విరిగిపోయాయని చెప్పాను కదా, కొంచెం అక్కడక్కడ ఇలా ఇరిగిపోయాయండి. వీటిని ఆయిల్ని బాగా హీట్ చేసేసుకొని వేయించుకోవాలండి, అప్పుడే బాగా వేగుతాయి. చూశారు కదా, మనం అంత చిన్న సగ్గుబియ్యం వడియం వేస్తే ఎంత పెద్దగా అయ్యాయో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మనం వీటిని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు అయినా కూడా నిల్వ ఉంటాయండి సగ్గుబియ్యం వడియాలనైతే. చక్కగా కరకరలాడుతూ వచ్చాయండి. మీలో ఎంతమంది సగ్గుబియ్యం వడియాలను ట్రై చేస్తున్నారో కామెంట్ చేయండి. మీకు ఎలాగ వచ్చాయో కూడా కామెంట్ చేసి చెప్పండి. ట్రై చేయని వాళ్ళైతే కంపల్సరీగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Okay friends, bye.